మూడో ముచ్చట చెప్తా ఇక. హరీష్ రావు గారు ఏపీ అక్రమ ప్రాజెక్టుల నిర్మాణం, తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయంపై ఆ రోజు జలశక్తి మంత్రి అయినటువంటి ఒక గజేంద్ర సింగ్ షెకావత్ గారికి యాజ్ ఎ ఫైనాన్స్ మినిస్టర్ పది ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు హరీష్ రావు గారు రాసినటువంటి ఒక లేఖ. ఆ రోజే ఇరవై మూడులోనే, చాలా కేర్ఫుల్ గా వినాల్సినటువంటి అంశం ఇది. హరీష్ రావు గారు ఆ రోజులోనే in the name of expansion of the Polavaram project, Polavaram project ను ఎక్స్పాండ్ చేసేటువంటి ఒక నెపంతో ఆంధ్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, వెంకట నగరం, తర్వాత లెఫ్ట్ మెయిన్ కెనాల్ కావచ్చు, రైట్ మెయిన్ కెనాల్ కావచ్చు, వీటన్నిటిలో కూడా పెద్ద ఎత్తున రిజర్వాయర్లు, ప్రాజెక్టులు కట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా గోదావరి పెన్నార్ లింక్ ను రెస్టోర్ చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు, బిల్డ్ చేసే ప్రయత్నం చేస్తున్నారని హరీష్ రావు గారు రాసిన లేఖ ఇది. రేవంత్ రెడ్డి కళ్ళప్పగించి చూడు. This is letter that was written on twenty twenty three. Godavari Pennar link అంటే బనకచర్ల ప్రాజెక్ట్ అది. అదే రాజు రాసినాడు. నువ్వేం నిద్రపోతా ఉన్నావు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా. నువ్వు ముఖ్యమంత్రి కాకముందు రాసింది, ముఖ్యమంత్రి అయినాక నువ్వు నిద్రపోతున్నట్టు ఒక పరిస్థితి.